Hello guys, latest movie updates ఏమిటో ఇప్పుడు చూసేద్దాం. రవితేజ మాస్ జాతర movie వాయిదా, Vijay Deverakonda Kingdom OTT date fix, War 2 ఇంకా కూలీ కలెక్షన్స్, అలాగే mirai movie ట్రైలర్, ఈ లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఇప్పుడు చూసేద్దాం. ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మాస్ మహారాజా రవితేజ నటించిన మాస్ జాతర movie అయితే వాయిదా పడింది. గత కొన్ని రోజులుగా ఈ movie వాయిదా అని సోషల్ మీడియాలో వచ్చే న్యూస్ అయితే నిజమైంది. లేటెస్ట్ గానే సితారా ఎంటర్టైన్మెంట్స్ అయితే ఈ movie వాయిదా పడిందంటూ అనౌన్స్ చేశారు. అండ్ ఈ movie అయితే వినాయక చవితికి రావాల్సిన movie ఇప్పుడు డిసెంబర్ కి పోస్ట్ పోన్ అయిందంటూ న్యూస్ అయితే వస్తుంది. ఇంకా అఫీషియల్ గా డేట్ అయితే ప్రకటించలేదు movie team. Vijay Deverakonda latest movie Kingdom, ఈ movie అయితే ఓటీటీ డేట్ అయితే ఫిక్స్ అయింది. ఈ movie నెట్ఫ్లిక్స్ లో ఆగస్ట్ 27th నుంచి స్ట్రీమింగ్ కానుంది. తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ లాంగ్వేజ్ లో. మీరు కనుక ఈ movie థియేటర్ లో మిస్ అయితే ఓటీటీలో చూడండి. విజయ్ అయితే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇంకా అనిరుద్ మ్యూజిక్ కూడా ఈ movie కి హైలైట్ అని చెప్పుకోవచ్చు. తేజ సజ్జా నటిస్తున్న latest movie మిరాయ్. ఈ movie అయితే పాన్ ఇండియా లెవెల్లో వరల్డ్ వైడ్ గా రిలీజ్ అవుతుంది. అండ్ ఈ movie ట్రైలర్ వచ్చేసి ఆగస్ట్ 28th release చేస్తున్నట్టు movie టీం అయితే అఫీషియల్ గా ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేసింది. ఈ పోస్టర్ లో అయితే తేజ సజ్జా అండ్ మంచు మనోజ్ అదిరిపోయారని చెప్పుకోవాలి. అండ్ ఈ movie ట్రైలర్ గురించి అయితే ఈగర్గా వెయిట్ చేస్తాను నేను. అండ్ రజనీకాంత్ కూలీ ఇంకా ఎన్టీఆర్ కృతిక్ war 2 movie కలెక్షన్స్ అయితే ఇప్పుడు చూసేద్దాం. కూలీ movie అయితే అంచనాలను అందుకోకపోయినా గానీ పాన్ ఇండియా లెవెల్లో బాగానే పర్ఫామ్ చేసింది. ఈ movie టోటల్ గా వరల్డ్ వైడ్ గా ఇప్పటి వరకు 500 కోట్ల పైన వసూలు సాధించినట్టయితే movie టీం ప్రకటించింది. ఇంకా war 2 అయితే అనుకున్నంత పర్ఫామ్ చేయట్లేదని చెప్పుకోవాలి. ఈ movie అయితే వరల్డ్ వైడ్ గా ఇప్పటి వరకు 330 కోట్ల దాకా కలెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. తెలుగులో అయితే దాదాపు ఈ movie ఫ్లాప్ అయిందని చెప్పుకోవాలి. ఇంకా బ్రేక్ ఈవెన్ కి అయితే 40 కోట్ల పైన కలెక్ట్ చేయాల్సి ఉంది. ఇంకా ఇలాంటి latest movie అప్డేట్స్ కోసం ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.